సుధామూర్తి ఈ పేరు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఆమె గురించి మనం చాలా విని ఉంటాం, చూసుంటాం కూడా. అయితే మీరు ఇంతవరకు వినని ఓ ఇన్సిడెంట్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అవి సుధామూర్తి గారు కాలేజీలో చదువుతున్న రోజులు. 1968లో చదివితే ఇంజనీరింగే చదవాలని ఆమె నిర్ణయించుకున్నారు. ఆమె తండ్రి డాక్టర్, దాంతోపాటు ఓ కాలేజీలో ప్రొఫెసర్ కూడా. ఆమె తల్లి మ్యాథ్స్ టీచర్. ఇక సుధామూర్తికి అప్లైడ్ సైన్స్ అంటే చాలా ఇష్టం. ఆరు నూరైనా ఇంజనీరింగ్ చదవాలన్నదే ఆమె పట్టుదల. అయితే ఆ విషయం తెలిసి సుధామూర్తి గారి బామ్మగారు విస్తుపోయారు. మన్మరాలు ఇంజనీరింగ్ చదివితే అల్లుడెక్కడ దొరుకుతాడన్నది బామ్మ ఆందోళన. మరోవైపు తండ్రేమో ఎంబీబీఎస్ చదివితే బాగుంటుందని అనుకున్నారు. అమ్మేమో లెక్కల ప్రొఫెసర్గా చూడాలనుకుంది. ప్రొఫెసర్ అయితే అటు ఉద్యోగం చేసుకోవచ్చు, ఇటు ఇంటిని చూసుకోవచ్చు అని అమ్మ అభిప్రాయం. ఇలా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయంలో ఉన్న దశలో సుధామూర్తి మాత్రం చదివితే ఇంజనీరింగే అనే పట్టుదలతో ఉన్నారు. అందుకోసం ఓ ప్రముఖ కాలేజీలో అప్లై కూడా చేశారు. అందులో మొత్తం 600 సీట్లు ఉంటే సుధామూర్తి ఒక్కరే అమ్మాయి, మిగిలిన 599 మంది అబ్బాయిలే. సుధామూర్తి గారికి మంచి మార్కులు రావడంతో కాలేజీ ప్రిన్సిపాల్ మరోదారి లేక సీట్ ఇవ్వాల్సి వచ్చింది. కాలేజీలో ఒక్క అమ్మాయే కాబట్టి కొంతకాలానికి టీసీ తీసుకుని వెళ్ళిపోతుందని ప్రిన్సిపాల్ అనుకున్నాడు. కానీ సుధామూర్తి మొండితనం గురించి తెలిసిందే కదా. అయితే సీట్ అయితే ఇచ్చారు, కానీ కొన్ని షరతులు పెట్టారు ప్రిన్సిపాల్. అవేంటంటే తప్పనిసరిగా చీర మాత్రమే ధరించాలని, కాలేజ్ క్యాంటీన్కు వెళ్ళకూడదని, మగవాళ్ళతో మాట్లాడకూడదని. వీటితో ఆమెకి ఏ ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే సుధామూర్తికి చీరలంటే మహా ఇష్టం. ఇక క్యాంటీన్లో ఫుడ్ ఆమెకు అస్సలు నచ్చదు కనుక అక్కడికి వెళ్ళకూడదన్న రూల్ ఆమెకేం తలనొప్పిగా మారలేదు. ఇక మగవాళ్ళైతే సుధామూర్తి గారిని చూసే భయపడేవారు. పరీక్షల్లో మంచి మార్కులు రావడంతో అబ్బాయిలు తమకు తాముగానే వచ్చి మాట్లాడారు. అప్పట్లో గ్రాడ్యుయేషన్లో మంచి మార్కులు సాధించి కర్ణాటక ముఖ్యమంత్రి చేతుల మీదుగా బంగారు పతకాన్ని కూడా అందుకున్నారు సుధామూర్తి గారు. అంతా బాగానే ఉంది. కానీ ఆ కాలేజీలో సుధామూర్తి గారికి ఒకటే సమస్య. అదేంటంటే కాలేజీలో మహిళలకంటూ విడిగా టాయిలెట్ లేకపోవడం. ఒకవేళ దీనిని ఓ సమస్యగా గొంతెత్తితే మధ్యలోనే చదువు మానుకోవాల్సి వస్తుందేమో అని అనుకున్నారు. రోజు ఇంటి దగ్గర ఉదయం 7 గంటలకు బయలుదేరేవారు. ఇంటికి 2 కిలోమీటర్ల దూరంలో కాలేజ్కి కూడా ఆమె నడుచుకుంటూనే వెళ్ళిపోయేవారు. కాలేజీ 11 కల్లా అయిపోతుంది. మళ్ళా 2 కిలోమీటర్లు నడిచి ఇంటికి చేరుకోవడం. కాబట్టి కాలేజీలో లేడీస్కి విడిగా టాయిలెట్ లేదన్న విషయాన్ని బయటకు చెప్పకుండా కొన్ని రోజులు నెట్టుకొచ్చారామె. ఈ దశలోనే ఆమె కాలేజీలలో పరిశుభ్రమైన టాయిలెట్లు ఎంత అవసరమో గుర్తించారు. ఈ కారణంగానే ఇన్ఫోసిస్ ట్రస్ట్ అధినేత్రి అయిన తర్వాత దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో 16,000 టాయిలెట్లను ఏర్పాటు చేశారావిడ. ఇకపోతే ఈ రోజుల్లో స్త్రీలు ఇంజనీరింగ్ చదవడానికి ఎంత కష్టపడ్డారో చెప్పడానికి ఆమె పయనం ఓ ఉదాహరణ. అది లేదు ఇది లేదు అని అనుకోకుండా ఉన్నదాంతో ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చన్నది ఆమె హితువు. అంతే తప్ప ఇది లేదు అది లేదని నసపెడుతుంటే జీవితం మీద విసుగు పుడుతుందంటారు సుధామూర్తి గారు. ఇక ఈ సమయంలోనే సుధామూర్తి గారి జీవితంలో ఓ సంఘటన జరిగింది. 1974లో సుధామూర్తి ఎంటెక్ పూర్తయ్యే సమయానికి అమెరికాలో చదువుకోవాలని నిర్ణయించుకున్నారు. దానికోసం స్కాలర్షిప్ కూడా మంజూరైంది.
అదే సమయంలో టాటా గ్రూప్కు చెందిన ఆటోమొబైల్ కంపెనీ టెల్కోకు సంబంధించి ఓ ఉద్యోగ ప్రకటన అప్పటి ప్రధాన పత్రిక యాడ్ రూపంలో వచ్చింది. దాన్ని చూసి ఇంకేం, వీళ్ళకి కావాల్సిన అన్ని అర్హతలు నాకున్నాయి, ట్రై చేస్తే పోలా అనుకునేలోగా యాడ్ కింద చిన్న అక్షరాల్లో ఈ ఉద్యోగం కేవలం మగవారికి అని రాసుంది. అది చూసి సుధామూర్తి ఒళ్ళు మండిపోయింది. వెంటనే ఓ పోస్ట్ కార్డ్ తీసుకొని, అబ్బే మీ కంపెనీ పద్ధతి ఏం బాలేదండి, ఈ రోజుల్లోనూ ఇంకా లింగ వివక్ష, అందులోనూ మీలాంటి చదువుకున్న మనుషులు నడిపే కంపెనీలోనూ ఇదే పద్ధత, ఇలా అయితే మీరు వెనకబడిపోతారు. నిజంగా మీరు అవకాశం ఇచ్చి చూడండి, పురుషుల కంటే మహిళలే బాగా రాణిస్తారు. మహిళలనే వంకపెట్టి మీరు అసలు అవకాశం ఇవ్వకపోతే జనాభాలో సగమున్న మహిళల ప్రతిభ ఎలా బయటకు వస్తుంది సార్ అని రాసి అడ్రస్ దగ్గరకు వచ్చేసరికి ఎవరి పేరు రాయాలో అర్థం కాక ఏదైతే అది అయ్యిందని ఏకంగా టాటా గ్రూప్ చైర్మన్ అంటే జేఆర్డి టాటా అడ్రస్ రాసి పోస్ట్ చేసింది. ఇక సుధామూర్తి లెటర్ చూసిన జేఆర్డి టాటాకి వెంటనే ఆ అమ్మాయి తెగువ తెగ నచ్చేసింది. ఆమెను ఇంటర్వ్యూ రమ్మని పిలుపుతో పాటు నాటి నుంచి టాటా గ్రూప్ ఉద్యోగాల్లో మహిళలకు వాటా ఇవ్వడం మొదలుపెట్టారు. అంతేకాదు, ఈ సంఘటన మొత్తం టాటా గ్రూప్లోని అన్ని వ్యాపారాల రిక్రూట్మెంట్ పాలసీనే తిరగరాసేలా చేసింది. సీన్ కట్ చేస్తే అమెరికా వెళ్లాల్సిన సుధామూర్తి టెల్కోలో ఇంజనీరింగ్గా చేరింది. అలా టాటా గ్రూప్ కంపెనీలో ఉద్యోగం పొందిన తొలి మహిళా ఇంజనీర్గా గుర్తింపును సొంతం చేసుకున్నారు. మరెంతో మంది అమ్మాయిలు ఇంజనీరింగ్ చదవడానికి ప్రేరణ అయ్యింది. That is Sudha Murthy. ఈ సంఘటనతో ప్రశ్నించడం వల్ల పోయేదేం లేదని మనం అర్థం చేసుకోవచ్చు. సుధామూర్తి లాంటి మహిళలు సమాజానికి ఎంతో అవసరం. ఆమెలోని కొన్ని లక్షణాలు అవలంబించిన ఈ రోజుల్లో అమ్మాయిలు ఎన్నో గొప్ప విజయాలు సాధించవచ్చు. ఎవరైనా ఆమెను మీరెంతైనా బెస్ట్ అండి అని అంటే సుధామూర్తి గారు నమ్మరు, పొంగిపోరు. ఎందుకంటే ఆమెకు తెలుసు తనకన్నా ఎందరో ఉత్తములు, అత్యుత్తములు ఈ దేశంలో ఉన్నారని. అలాగే తననెవరైనా వరెస్ట్ అని ఎవరన్నా చెప్పినా పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే తాను వరెస్ట్ కాదని తెలుసు అని. తన సహాయం పొందిన వాళ్ళు తనను బెస్ట్ అనుకుంటారు, సహాయం పొందని వాళ్ళు వరెస్ట్ అనుకుంటారు. అంత మాత్రాన తన ఏంటో తాను తెలుసు కదా అంటారు సుధామూర్తి. కోట్లు ఉన్న సామాన్య జీవితాన్ని గడుపుతారు ఈవిడ. అలాంటి మంచి మనసున్న వ్యక్తికి పాదాభివందనం. ఇక ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ వేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.